హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సామాన్యులకు అదిరిపోయే శుభవార్త తెలియజేసిన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే బాడుగింట్లో ఉంటున్నారో వారందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఎవరైతే బాడుగింట్లో ఉంటున్నారో వారందరూ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే బాడుగింట్లో ఉంటున్నారో వారందరికీ మన ఏపీ ప్రభుత్వం మంచి శుభవార్తనైతే తెలియజేసింది. గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ళకి అప్లై చేసి ఉంటారో వారందరికీ ఇంకా ఇల్లు అనేది రాలేదు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే ఇళ్ళకి అప్లై చేసి ఉంటారో వారందరికీ ఇల్లు అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ మీరు అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే ఇంటికి 1,85,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇకపోతే ఒక సెంటు స్థలం మాత్రమే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఒక ఇంటికి 4 లక్షలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం నుండి 1,50,000, కేంద్ర ప్రభుత్వం నుండి 2,50,000, మొత్తంగా చూసుకుంటే 4 లక్షల రూపాయలు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే అయితే దీనికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది చూసుకుంటే ఈ అక్టోబర్ నుండి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు సచివాలయ శాఖ సిబ్బంది వారు వచ్చి మీకు అప్లై అయితే చేసిస్తారు. ఉమ్మడి కుటుంబంలో ఉంటే మీకు రాదు. ఎందుకంటే ఒకవేళ ఒక రేషన్ కార్డులో ముందుగా ఎవరైతే ఇల్లుకి అనేది అప్లై చేసి ఉంటారో మరి మీరు కనుక అప్లై చేసుకుంటే మీకైతే రాదు. మీరు ఏం చేస్తారంటే మొదటిసారిగా మీరు రేషన్ కార్డులో అయితే మీరు డివైడ్ అయిపోవాలి. తర్వాత చూసుకుంటే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంటారో వారికి ఈ ఇల్లు అనేది రాదు. తర్వాత 5 ఎకరాల మాగాణి ఉన్న వారికి కూడా రాదు. ఇకపోతే గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్ అనేది తీసుకోకుండా ఉండాలి. ఇకపోతే మీరు సంవత్సర ఆదాయానికి 2 లక్షల లోపు అనేది ఉండాలి. 2 లక్షల పైన కనుక ఉంటే మీకైతే రాదు. అలాగే ఇక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా రాదు. ఎవరైతే రేషన్ కార్డు లేదో వారు ఈ రేషన్ కార్డుకి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఎటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం కూడా ఈ రేషన్ కార్డుకి సంబంధించే ఉంటుంది. ఈ రేషన్ కార్డు ఉంటే మీకు అన్ని విధాల పథకాలు అనేది వర్తిస్తాయి. ఈ రేషన్ కార్డుగా ఉంటేనే కొత్త ఇంటికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇకపోతే చాలామందికి పట్టాలు మాత్రమే ఇచ్చారు, స్థలం అనేది చూపించలేదు. ఇట్లాంటి వారికి ఈ పట్టాలు అనేది రద్దు అయితే చేస్తారు. మళ్ళీ మీరు అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే టిడ్కో ఇళ్ళ గురించి అయితే మాట్లాడుకుంటాం. ఎవరైతే డబ్బులు కట్టి సగం కట్టి ఆపేసి ఉంటారో వారందరికీ ఈ ఇల్లు అనేది వస్తుంది. ఎవరైతే కట్టకపోయి ఉంటారో వారందరికీ ఈ ఇల్లు అనేది రాదు. డబ్బు కట్టిన వారికి మాత్రమే ఈ టిడ్కో ఇళ్ళకి అర్హులు. ఓకేనా? ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాల గురించి చూసుకుంటే చాలామంది ఇళ్లను కట్టి పూర్తి చేశారు. వీరికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఎవరైతే సగం కట్టి ఆపేసి ఉంటారో వారందరికీ ఒక అవకాశం అనేది ఇస్తారండి. మళ్ళీ కూడా సగం కట్టిన ఇళ్లను కట్టుకొని మీరైతే చూసుకోవచ్చు. తర్వాత చూసుకుంటే ఇందులో కేవలం మీకు ఈ డిసెంబర్ నెలలో మాత్రమే మీకైతే పర్మిషన్ అయితే ఉంటుంది. మీరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే అక్టోబర్ 2వ తారీఖు నుండి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే సగం కట్టేసి ఆపేసి ఉంటారో వీరికి మాత్రం ఈ డిసెంబర్ దాకే మీకైతే అనేది ఇచ్చారు. ఓకేనా అండి? ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సగం కట్టి ఆపేసి ఉంటారో వారందరూ మళ్ళీ అయితే పునఃప్రారంభం అయితే చెయ్యొచ్చు. ఇప్పుడు అప్లై చేసుకోవాలి అని చూసుకుంటే ఈ సెప్టెంబర్ 2వ తారీఖు నుండి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. కట్టకుండా ఆపేసి ఉంటారు కదండి, వారికి ఈ సంవత్సరం లోపు అయితే మీరైతే కట్టేయాలి. అలా కట్టకుండా ఉంటే మీకైతే ఈ మీ ఇళ్ల పట్టాలనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే ఇల్లు కట్టకుండా ఆపేసి ఉంటారో వాళ్ళు మళ్ళీ అయితే పునఃప్రారంభం అయితే చేయొచ్చు. ఇది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సామాన్యులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.